హలో అండి అందరికీ వెరీ గుడ్ మార్నింగ్. అలాగే కార్తీక మాసం శుభాకాంక్షలు అండి. అప్పుడే మూడో రోజు అయిపోయింది కార్తీక మాసం వచ్చేసి. ఈ 3 రోజులు కూడా మా అత్తయ్య గారు తెల్లవారక ముందే లేచి పూజలు అయితే చేసేసుకున్నారు. ఇది మూడో రోజు అనమాట, కార్తీక శుక్రవారం. అయితే కార్తీక శుక్రవారం మా అత్తయ్య గారు పూజ ఎలా చేశారు ఏంటి అని నేను ఫుల్ వీడియో అయితే మీకు చెప్పేస్తూ ఉంటానన్నమాట. మీరు ఎవరైనా సరే ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. అందరికీ కూడా మొదటి కార్తీక శుక్రవారం శుభాకాంక్షలండి. మూడో వారం అని చెప్పాను కదండి, అలాగే మొదటి రోజు రెండో రోజు కూడా నేను వీడియో తీశాను. కాకపోతే అవి జస్ట్ షార్ట్ వీడియోస్ అనమాట. మొదటి వారంది నేను లాస్ట్లో అప్లోడ్ చేశాను, దాన్ని కూడా మీరు చూసేయండి. ఫస్ట్ అయితే ఇవాళ ఏం జరిగిందన్నది మీకు చెప్తాను. అయితే పూజ కోసం మా అత్తయ్య గారు ఇవాళ ఎర్లీగా లేవాలి కదా, 5:15 అయిపోయింది. అది కూడా నాకే మెలకువ వచ్చింది. నిజంగా భగవంతుడే నన్ను అలా లేపాడేమో పైకి. అలా లేపడం వల్లే నేను సరిగ్గా టైం చూసాను. ఇదేంటి మా అత్తయ్య గారు ఏదో ఒక పని చేసుకుంటారు కదా ఈ టైంకి అనిపించింది. ఇంక చేసుకోవట్లేదు ఏది కూడా. అప్పుడు చూస్తే పడుకుని ఉన్నారు, లేవలేదు. ఇంకా గబగబా అత్తయ్య గారు ఇంకా లేవలేదు, చాలా టైం అయిపోయిందంటే పాపం కంగారు కంగారుగా లేచారు.
అలా ఒక్కలే అట్టుకొని పెడతారు.
ఇంక నేను కూడా ఏదో సాయం చేద్దాము, ఇప్పటికే చాలా లేట్ అయిపోయింది కదా అని చెప్పేసి వెంటనే లేచిపోయి మొత్తం ఇల్లు అవి శుభ్రంగా తుడుచుకుంటూ వచ్చేసి తడిగుడ్డ అయితే మా అత్తయ్య గారు పెట్టుకున్నారు. తడిగుడ్డ వెనకాల పెట్టేశారనమాట. ఇంక నేను బయట కూడా ఊడ్చేసి శుభ్రంగా తులసి కోట దగ్గర అది కూడా పసుపుతోటి అది క్లీన్ చేసి ముగ్గు అయితే పెట్టేశారనమాట. ఆ ముగ్గులు పెట్టింది నేనేనండి. బాగున్నాయా? బాగుంటే కనుక కమెంట్ చేయండి. పర్లేదు బాగానే పెడతాను ముగ్గులు. చిన్నప్పటి నుంచి నాకు బాగా ఇష్టం, అలవాటు కూడా. మా ఊర్లో అయితే ప్రతి సంక్రాంతికి ఒక నెల రోజుల ముందు నుంచే మొదలు పెట్టేదాన్ని పెద్ద పెద్ద ముగ్గులు వేయడం కూడా. కానీ ఇంక పెళ్ళైపోయింది, ఇక్కడికి వచ్చాక మేము పైన ఉంటాం కాబట్టి కింద ముగ్గు పెట్టవలసిన అవసరం లేదు. ఇక్కడున్న ఈ కొంచెం కొంచెం ప్లేసుల్లోనే మనకి నచ్చినట్టుగా పెట్టుకోవచ్చు అనమాట. కానీ ఇది కూడా టైల్స్ కదా, కాసేపటికే మొత్తం పోతుంది పెద్ద గాలి ఏదన్నా వచ్చిందంటే. ఇంక పూజలోకి అయితే వెళ్ళిపోదాము. ఇంక కార్తీక మాసం అంటే మీ అందరికీ తెలిసిందే, నేను పెద్ద చెప్పవసరం లేదు. కానీ మా ఇంట్లో ఎలా చేసుకున్నాం అన్నది అయితే మీకు చెప్తాను. డైలీ కూడా తెల్లవారకు ముందే లేవాలి. ఒక 4:30 ఆ టైంకి లేచినా ముందుగానే అన్నీ సదిరి పెట్టేసుకుంటే 4:30కి లేవచ్చు. అసలు ఏం సదురుకోలేదు అంటే 4 కల్లా లేచి స్నానం చేసి శుభ్రంగా ఇల్లు గుమ్మాలు అవి చక్కబెట్టుకుని ముగ్గులు వేసుకుని ముందు బయట పూజ చేసుకోవాలి తులసికోట దగ్గర, తర్వాత ఇంట్లో పూజ చేసుకోవాలన్నమాట. మనం డైలీ చేసేలా కాదు ఈ కార్తీక మాసం అంటే. ఫస్ట్ ఇంట్లో చేసుకోకుండా బయట చేసుకుంటే తెల్లవారకు ముందే చేసుకోవాలి కాబట్టి ముందు బయట చేసుకోవాలి. మనకి నచ్చిన పటం అండి. ఒకవేళ చాలామంది దగ్గర పార్వతీ పరమేశ్వరుల ఫోటో లేకపోవచ్చు. ఈ కార్తీక మాసం అంటేనే పరమేశ్వరుడిది కాబట్టి ఖచ్చితంగా లేకపోయినా తెచ్చుకుని అయితే పెట్టుకోండి. మేమైతే మాకు ఎప్పుడూ ఉంది చిన్న ఫోటో అనమాట, అదైతే పెట్టేస్తారు. నేను వచ్చి మూడో సంవత్సరం కాబట్టి 3 సంవత్సరాల నుంచి కూడా 2 సంవత్సరాల నుంచి కూడా నేను ఈ ఫోటోయే చూస్తున్నాను, చిట్టుగా భలే ఉంటుంది. ఒక చిన్న ఫోటో తెచ్చుకుని బయట ఇలాగా తులసి కోట దగ్గర పెట్టుకుని కొంచెం ముగ్గు అది వేసుకొని మనకి నచ్చినట్టుగా అరటిపండు లేకపోతే ఏ యాపిల్లో ఇలాంటి ఫ్రూట్ అది దేవుడి దగ్గర పెట్టుకొని ఉసిరి దీపం ఖచ్చితంగా వెలిగిస్తారండి కార్తీక మాసంలో. ఒకవేళ డైలీ పెట్టలేకపోతే సోమవారం అనేది ప్రత్యేకంగా చేస్తారు కాబట్టి సోమవారం రోజున ఉసిరికాయ దీపం అయితే పెట్టుకోవాలి. ఇది వచ్చేసి ఇంక ఇంట్లో అనమాట. ఇంట్లో ముందు చేయకూడదు కదా, బయట చేసుకొచ్చేసి తర్వాత ఇంట్లో అయితే చేసుకున్నారు. మనం పూజ సామాను ఎప్పుడైనా సరే ముందు రోజు శుభ్రంగా క్లీన్ చేసి పెట్టుకుంటే అప్పటికప్పుడు హడావిడి అనేది ఉండదనమాట. మనం హ్యాపీగా ఉండొచ్చు, పీస్ఫుల్గా చేసుకోవచ్చు ఈ పూజ అన్నది. ఇప్పుడు చెప్పాను కదా, మా అత్తయ్య గారు టైం అయిపోయి లేగడం వల్ల లేట్ అయిపోయింది, నేను సాయం చేశానని. అసలు ఒకరు సాయం లేకుండా ఈజీగానే చేసేసుకోవచ్చు. అలాగే దీపాలు అది వదులుతారు కదా, మా ఊర్లో అయితే కాలువ ఉంది, చెరువు ఉంది, సముద్రం గోదావరి కూడా ఉంది. సముద్రంలో వదలలేండి, కానీ మాకు ఇలాంటివన్నీ ఉన్నాయని చెప్తున్నాను మీకు. కానీ ఇది సిటీ కదా, ఇక్కడ అలాంటివి ఏమి ఉండవు. జస్ట్ ఏదైనా పళ్ళెంలో కొంచెం వాటర్ తీసుకుని దాన్ని గంగమ్మ తల్లి అనుకుని కొంచెం అక్షతలు, పసుపు, గంధం, ఒక కాయిన్ అయినా వేసుకుని దాంట్లో మనం దీపాలు వదులుకోవాలన్నమాట. అదే గంగా జలము, అదే అమ్మవారు కూడా. మనం మనస్ఫూర్తిగా అయితే దేవుణ్ణి కొలుచుకుంటే ఈ కార్తీక మాసం అంతా ప్రశాంతంగా ఉంటుంది. ఎందుకు పెట్టారో తెలియదు కానీ ఇలాంటివన్నీ కూడా చాలా మంచివండి. మనం డైలీ తలస్నానం అంటారు కానీ దాని గురించి నాకు తెలీదు. మన ఓపిక, తలస్నానం చేస్తే చేయొచ్చు, లేదంటే లేదు. డైలీ చేయాలనుకున్న వాళ్ళు ఖచ్చితంగా చేయాలి. లేదు మనం సోమవారం చేస్తే సరిపోతుంది కార్తీక మాసంలో అనుకుంటే సోమవారం పూట చేసుకుంటే సరిపోతుందండి.
జాకెట్ పూలు అది తెచ్చుకున్నారా?
ఏదో నాకు తెలిసింది చెప్పాను. నేను ఏదైనా తప్పుగా చెప్తే మీకు తెలిసింది కాస్త కమెంట్ చేసి పెట్టండి. మీ అందరికీ కార్తీక మాసం శుభాకాంక్షలు. బాయ్ అండి. మన ఛానల్ లైక్ చేసి సబ్స్క్రైబ్.